ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న రక్షకుడైన మెస్సయ్య వచ్చినప్పుడు ప్రయాసపడుతున్న లోకం ఉల్లసించింది. మనకు కూడా ఎంతో సంతోషదాయకం. ఈ లోకం ప్రయాసపడుతూ ఉంది, మీరు ఆ ప్రయాసను అనుభవిస్తూ ఉండొచ్చు. ఒత్తిడితో కూడిన జీవితాలతో మనం విసిగిపోయాం. ప్రధాన వార్తలన్నీ ఇబ్బంది పెట్టేవిగానే ఉంటున్నాయి. భవిష్యత్తు అగమ్య గోచరంగా, భయంకరంగా కనిపిస్తోంది. ఆఖరికి సంతోషానికి కేంద్రమైన క్రిస్మస్ కూడా మనకు ఒత్తిడిని కలిగించేదిగానే తయారైంది. కానీ మీరందరూ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. మీరస్సలు ఊహించనప్పుడే మీకు ఆనందం కలుగుతుంది. యుద్ధాలు రేగుతున్నప్పుడు, కరువు వ్యాపిస్తూ భయంకరమైన వార్తలు వినేటప్పుడు ఆనందం ఉదయిస్తుంది. ఆర్థిక వనరులు అన్నీ అడుగంటిపోయి ఒత్తిడి తారాస్థాయికి చేరినప్పుడు, పరిస్థితులు నిస్సారంగా మారినప్పుడు ఆనందం ఉదయిస్తుంది. రోమావారు మీ భూములను ఆక్రమించుకుంటుండగా, కైసరు తనకు పన్నులు కట్టమని వేధిస్తున్నప్పుడు, సరిగ్గా అలాంటి సమయంలోనే దేవుడు గొప్ప ఆనందాన్నిచ్చే సద్విషయములతో మన మధ్యలోనికి అడుగు పెడతాడు. క్రీస్తు జననం ఎందుకు? క్రీస్తు జననం సమస్తాన్ని మార్చివేస్తుంది కాబట్టి. అది లోకాన్ని మార్చివేస్తుంది. అది నిన్ను కూడా మార్చగలదు. ఆనందం లేని జీవితంలో ఆయన ఆనందాన్ని చిగురింపజేయగలడు. నిరాశలో నిరీక్షణ కలిగించగలడు. అనిశ్చితిలో ఉన్న లోకంలో శాంతిని కలిగించగలడు. క్రీస్తు జననం ఎందుకు? ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్టు ఆయనను అనుగ్రహించెను. ఒక్క మాటలో చెప్పాలంటే క్రీస్తు జననం ఎందుకు? నీకోసమే. రక్షకునికై నీ అవసరతను నీకు క్రిస్మస్ తెలియజేయునుగాక. క్రీస్తు జననం దేవుడు తన కుమారుని ద్వారా మనకు విమోచన అందించే అద్భుత దృశ్యం. సకల లోకులకు తెలియజెప్పాల్సిన ఒక బహుమతి. కాబట్టి దేవుడు ఎలా ఎప్పుడు నీతో మాట్లాడినా నీ జీవితాన్ని క్రీస్తు యేసుకు అర్పించడం ద్వారా సరికొత్త ఆరంభానికి ఇదే అనుకూల సమయం.